Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఎవరైనా చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గదిలో దొరికిన కావ్య ఫోటోతో నిజం తెలుసుకొని నాకు కావ్య కావాలి మమ్మీ అని చెప్పేసి అంటూ అపర్ణను పట్టుకొని ఏడుస్తున్న రాజ్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు రాజ్కి గదిలో కావ్యకి సంబంధించిన ఫోటో ఏం దొరికింది? మరి ఆ ఫోటో చూసిన రాజ్ కావ్య కావాలి అని చెప్పేసి ఎందుకు అడుగుతున్నాడు? రాజును క్షమించి కావ్య తిరిగి మళ్ళీ ఇంటి కోడలుగా అడుగు పెడుతుందా, లేకపోతే అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. రాజ్ అయితే తన మనసులో భారీగా కావ్యకి స్థానం లేదు అని చెప్పేసి తన మొహాన్ని చెప్పేసేసరికి ఇక కావ్య చాలా బాధతో పుట్టింటికి వచ్చి తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఎలాగైనా సరే డబ్బులు సంపాదించి వాళ్ళ అమ్మా నాన్నను పోషించాలి, నేను ఒక జాబ్ చేయాలి అని చెప్పేసి గట్టిగా నిర్ణయించుకున్న కావ్య అయితే తన టాలెంట్తోనే తను డిజైన్స్ గీయాలి అని చెప్పేసి వేరే కంపెనీలో వర్క్ చేయడం అయితే మొదలు పెడుతుంది కావ్య. అలా తన డిజైన్స్ అయితే గీస్తూ ఉంటుంది. కావ్య గీసిన డిజైన్స్ అన్ని కూడా ఒక వ్యక్తికి అయితే ఇస్తుంది. అతను అన్ని కంపెనీస్ కూడా అమ్ముతూ ఉంటాడు. అలా కావ్య డిజైన్స్ గీయటం ఓన్ గా మొదలు పెట్టేసరికి ఇక రాజ్కి అయితే రావాల్సిన ఆఫర్స్ అన్ని కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. పార్ట్నర్స్ అందరూ కూడా రాజ్తో ఇలా అంటారు, వచ్చే ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఆగిపోతున్నాయి రాజ్, ఎందుకంటే వేరే కంపెనీ వాళ్ళు మీ మీద చాలా బెస్ట్ గా డిజైన్స్ అయితే గీస్తున్నారు, కొత్త కొత్త లేటెస్ట్ వి మధ్య తరగతి వాళ్ళకే అందుబాటులో ఉండేలాగా డిజైన్స్ గీస్తున్నారు. ఇక మేము ఎక్కువగా ప్రయారిటీ వాళ్ళకే ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది రాజ్, మమ్మల్ని క్షమించండి, మీ కంపెనీతో మేము ప్రాజెక్ట్స్ అన్ని కూడా సరైన డీల్ గా మాట్లాడుకోలేకపోతున్నా, మీకు ప్రాజెక్ట్స్ ఇవ్వలేకపోతున్నా, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అంటూ వెళ్ళిపోతారు. మాటలకి రాజ్ అయితే చాలా షాక్ అయిపోతాడు. ఆఫీస్ లో తన స్టాఫ్ మొత్తాన్ని కూడా తిడుతూ ఉంటాడు. అసలు ఈ కంపెనీలో ఇంతమంది నుండి వర్క్ చేస్తున్నారు కానీ ఒక్కలైనా సరే సరైన డిజైన్స్ గీస్తున్నారా? ఎవరికి కూడా సరైన టాలెంట్ లేదు, బుద్ధి కూడా లేదు అని చెప్పేసి అంటూ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉంటాడు రాజ్ అయితే. ఇక పక్కనే ఉన్న శృతి అయితే, సార్ ఇవన్నీ కూడా మీరు కావ్య మేడం ని భారీగా ఒప్పుకోను అని చెప్పేసి అన్నప్పుడు జరుగుంటే బాగుండేది అని అంటూ శృతి మాట్లాడడంతో శృతి మాటలకు కోపం వచ్చిన రాజ్ అయితే, అంటే నా మాటలు నాకే దెప్పి పొడుస్తున్నావా అని చెప్పేసి అంటాడు. నువ్వు కూడా రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పేసి కోపంతో శృతిని అరుస్తాడు రాజ్ అయితే. సారీ సార్ అని చెప్పేసి అంటూ శృతి అయితే సారీ చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉంటుంది. వెంటనే రాజ్ శృతిని ఆపి, సారీ శృతి, కోపంలో ఏదో అనేశాను సార్, కోపంలో మనం ఎన్నో మాటలు అనొచ్చు కానీ అన్న ప్రతి మాటని మనం వెనక్కి తీసుకోలేం కదా అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రాజ్ అయితే కంపెనీకి ఎటువంటి ప్రాజెక్ట్స్ రాకపోయేసరికి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఈ కంపెనీని రన్ చేయాలి అని చెప్పేసి అంటూ తనే ఓన్ గా డిజైన్స్ గీయటం అయితే మొదలు పెడతాడు రాజ్ అయితే. ఏం డిజైన్స్ గీయాలా, ఎలా గీయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు రాజ్ అయితే. ఏం డిజైన్స్ గీయాలో ఏమీ కూడా అసలు అర్థం కాదు.
ఎంత ట్రై చేసినా సరే ఒక్క డిజైన్ కూడా సరిగ్గా రాకపోయేసరికి రాజ్ అయితే చాలా నిరుత్సాహపడతాడు. అప్పుడే రాజ్కి అయితే ఒక థాట్ వస్తుంది. అప్పట్లో కళావతి డిజైన్స్ అన్ని కూడా గీసి ఇక్కడే పెట్టేది కదా, ఒకవేళ అవేమన్నా చూస్తే నాకేమన్నా కొత్త ఐడియాస్ రావచ్చేమో అని చెప్పేసి కబోర్డ్స్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు రాజ్ అయితే. కళావతి ఏమైనా డిజైన్స్ గీసి వాటిలో పెట్టిందా అని చెప్పేసి అవి వేసిన డిజైన్స్ ప్రకారంగా తను కూడా డిజైన్స్ గీద్దామని చెప్పేసి రూమ్ లో ఉన్న కబోర్డ్స్ మొత్తం కూడా రూమ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఆ విధంగా మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఈ లోపల కావ్య చీరలో నుంచి ఒక ఫోటో అయితే కింద పడుతుంది. ఈ ఫోటో అని చెప్పేసి ఫోటోని తీసి చూస్తాడు రాజ్. ఆ ఫోటోని చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఫోటోని చూసిన రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఈ ఫోటో అసలు ఈ ఫోటో కళావతి దగ్గర ఉందేంటి, కళావతి అంటే అని చెప్పేసి అంటూ రాజ్ అయితే ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు. ఫోటోను అలానే చూస్తూ ఉంటాడు. ఇంతలో స్వప్న అయితే అటుగా వెళ్తూ ఉంటుంది. స్వప్నను చూసిన రాజ్ అయితే స్వప్న ఒకసారి ఇట్రా అని చెప్పేసి రాజ్ అయితే స్వప్నను పిలుస్తాడు. స్వప్నను తీసుకుని బయటకు వెళ్తాడు రాజ్. ఇక వెంటనే తనకు దొరికిన ఫోటోను చూపించి స్వప్న ఈ ఫోటో ఏంటి, కళావతి చీరల్లో ఉందేంటి అంటే కళావతికి భరతనాట్యం చేయడం వచ్చా అని చెప్పేసి రాజ్ అయితే స్వప్నను అడుగుతూ ఉంటాడు. రాజ్ భరతనాట్యం అంటే దానికి చాలా ప్రాణం, నువ్వే నేర్పించావా కళావతికి అని చెప్పేసి అంటూ రాజ్ అయితే స్వప్నాన్ని అడుగుతాడు. ఏంటి రాజ్ జోక్ చేస్తున్నావా, అసలు నాకు భరతనాట్యం వస్తేనే కదా దానికి నేర్పించడానికి, నీకు భరతనాట్యం రాదా, మరి ఆ రోజు వినాయకుడి పూజలో నువ్వే కదా నాట్యం చేసింది అంటూ ఆ రోజు జరిగిన సంఘటన రాజ్ అయితే స్వప్నని అడుగుతూ ఉంటాడు. రాజ్ అన్న మాటలకి స్వప్న అయితే చూడు రాజ్ నన్ను క్షమించు, ఆ రోజు నీ కళ్ళల్లో పడాలని నువ్వు నన్ను ప్రేమించాలి అని చెప్పేసి నేను కళావతి కావ్య దగ్గర డాన్స్ నేర్చుకుని నేను నీ ముందు నాట్యం చేశాను. దూరంగా నిలబడి డాన్స్ యొక్క భంగిమలు చెప్తుంటే నేను స్టేజ్ మీద నిలబడి డాన్స్ చేశాను. తర్వాత స్టేజ్ వెనకాల తెర వెనకాల నిలబడి నాకు డాన్స్ చాలానే నేర్పించింది. ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చి డాన్స్ చేసింది మీరే కదా అని చెప్పేసి అంటూ నువ్వు నా దగ్గరకు వచ్చి అడిగావు, నీకు గుర్తుందా? నాకు కావ్య డాన్స్ నేర్పించాక నేను అది చూసి నేర్చుకుని రిహార్సల్స్ చేశాను, డాన్స్ చేయలేకపోతున్నా అని చెప్పేసి అన్నప్పుడే నువ్వు నా దగ్గరకు వచ్చి అలా అడిగావు అని అంటూ స్వప్న అయితే ఆ రోజు జరిగింది మొత్తం కూడా రాజ్కి అయితే అర్థమయ్యేలాగా చెప్తుంది. స్వప్న దగ్గర నిజాన్ని తెలుసుకున్న రాజ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. వెంటనే రాజ్ అని చెప్పేసి స్వప్న అడగడంతో ఏం లేదులే అని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే రాజ్ ఆ ఫోటోని తీసుకుని అపర్ణ గదిలోకి వెళ్తాడు. అమ్మా నేను ఇక్కడ కూర్చోవచ్చా అని చెప్పేసి అడుగుతాడు. ఏంటి రాజ్ అలా అంటావు, కూర్చో అని చెప్పేసి అంటుంది అపర్ణ చాలా కోపంగా. వెంటనే రాజ్ తల్లి భుజం మీద వాలిపోతాడు. రాజ్లో ఒక్కసారిగా ఎమోషనల్ చూసిన అపర్ణ అయితే ఏంటి రాజ్ ఏమైంది అసలు, నీకెంతగానో బాధ కలిగితే తప్ప నువ్వు ఇలా ప్రవర్తించవు, దగ్గరికి ఇలా రావు, నా భుజం మీద తలవాల్చవు, ఏమైంది నీకు అని చెప్పేసి అంటూ అపర్ణ అయితే రాజ్ని అడుగుతూ ఉంటుంది. అపర్ణ అన్న మాటలకి రాజ్ అయితే ఎంతగానో బాధపడతాడు. మమ్మీ నీకు ఒకటి చెప్పనా, నాకు కళావతి కావాలని చెప్పేసి అంటూ చాలా బాధపడిపోతాడు రాజ్ అయితే. రాజ్ అలా మాట్లాడడంతో అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్ నువ్వేం మాట్లాడుతున్నావు, ఏంటి నీకు కావ్య కావాలా అని చెప్పేసి అడుగుతుంది. మమ్మీ నువ్వు విన్నది నిజమే, నాకు కళావతి కావాలి, నా ప్రేమ కావాలి, నా భార్యగా తను ఉండాలి అని చెప్పేసి అంటూ రాజ్ అనడంతో అపర్ణ చాలా సంతోషిస్తుంది. ఏంటి రాజ్ నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడగడంతో అవును మమ్మీ, కావ్య అంటే నాకు ప్రాణం, కావ్య లేకుండా నేను అసలు బ్రతకలేను.
ఏంటి రాజ్ అసలు ఇలా ప్రవర్తిస్తున్నావు? మరి ఆ రోజు నువ్వే కదా అసలు కావ్య అంటే నాకు అసలు ఇష్టం లేదు, భార్యగా నీకు స్థానం లేదు అని చెప్పేసి ఇంట్లో నుంచి బయటకు పంపించేశావు. ఇంటి కోడలుగా ఉండే అర్హత లేదు అని చెప్పేసి తన మనసు ముక్కలయ్యేలాగా ఎందుకు ప్రవర్తించావు? ఇది మమ్మీ, అప్పటికి కూడా నా మనసులో ఒక చెరగని ముద్ర వేసుకుని ఉంది. రూపం అసలు నా మనసులో నుంచి బయటకు వెళ్ళలేకపోయింది. రూపం వెనకాల మొహం దాగుంది. ఆ మొహం ఎవరిదో కాదు, నా భార్య కళావతిది అని చెప్పేసి రాజ్ అయితే అపర్ణతో చెప్పడం జరుగుతుంది. మొదటి ప్రేమ నా భార్య కళావతిని అని చెప్పేసి అంటూ జరిగింది మొత్తం కూడా రాజ్ అయితే అపర్ణకు వివరిస్తాడు. మాటలు విన్న అపర్ణ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రాజ్, నీ మొదటి ప్రేమ కావ్యనా? మమ్మీ, ఆ రోజు భరతనాట్యం చేస్తున్న కావ్యను నేను చూశాను, నేను ఇష్టపడ్డాను తప్ప స్వప్న గొప్పింటి బిడ్డ అని చెప్పేసి నేను స్వప్నను ప్రేమించలేదు. నేను భరతనాట్యం చేసింది అనుకున్నాను, ఆ నాట్యాన్ని ప్రేమించాను. ఆ నాట్యం వెనకాల తెర వెనకాల ఉన్న అపురూపం ఎవరిదో కాదు, కావ్యది అని చెప్పేసి నేను నిజాన్ని తెలుసుకున్నాను. నాకు కావ్య కావాలి. ఒకవేళ నేను వెళ్ళి కావ్య నిన్ను ప్రేమిస్తున్నాను, నీకు వస్తావా అని చెప్పేసి అంటే తను అసలు నా మాటలు నమ్మదు, నాతో అస్సలు రాదు, నేనేం చేయాలి మమ్మీ అని చెప్పేసి అంటూ రాజ్ అపర్ణ దగ్గర మాట్లాడుతూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ రాజ్తో మాట్లాడుతూ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఇంద్రాదేవి రానే వస్తుంది. కనకం వచ్చింది అపర్ణ ఏదో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటుంది అని చెప్పేసి ఇంద్రాదేవి అయితే అపర్ణతో చెప్తుంది. ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి అంటూ ఇంద్రాదేవి అయితే చెప్తుంది. వచ్చిందని తెలియడంతో అపర్ణ ఎంతగానో సంతోషిస్తూనే రాజ్ అపర్ణ ఇద్దరు కూడా కనకాన్ని కలవడానికి అయితే వస్తారు. ఇంటికి వచ్చిన కనకం అయితే అపర్ణ దగ్గరకు వెళ్ళి ఎలా ఉన్నారు వదిన అని చెప్పేసి అంటుంది. బాగానే ఉన్నాం వదిన, ఏంటి ఇలా వచ్చారు సడన్ గా, ఏం చెప్పాలనుకుంటున్నారని చెప్పేసి అంటూ అపర్ణ అయితే కనకాన్ని అడుగుతుంది. మీకు ఒక విషయం చెప్పాలి, నా కూతురు ఈ ఇంట్లో కోడలుగా కాపురం చేయకపోయినా సరే ఆ విషయాన్ని మీతో చెప్పాలి కదా, అది నా బాధ్యత కదా, అందుకే వచ్చాను అంటూ కనకం అనడంతో చెప్పండి వదిన, అసలేం జరిగింది, ఆమెకు అసలు ఏమీ జరగలేదు కదా అని చెప్పేసి అంటుంది అపర్ణ. ఆమె బాగానే ఉంది, కాకపోతే ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడు. మీరు బలవంతంగా మీ సంతోషం కోసం అల్లుడు గారు నా కూతురుతో కాపురం చేశానని చెప్పేసి తన మనసును విరిచేశాడు. ఇప్పుడు మీ కోడలు నిజంగానే మీ ఇంటికి మీ కలలు నెరవేర్చడానికి ఇంటికి వారసునిస్తుంది. కావ్య ఇప్పుడు గర్భవతి అని చెప్పేసి కనకం చెప్పడంతో అపర్ణ ఒక్కసారిగా సంతోషిస్తుంది. రాజ్ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. Thank you అత్తయ్య, మంచి శుభవార్త చెప్పారు అని చెప్పేసి రాజ్ చెప్తూ ఉంటే, బాబు ఇది మీకు శుభవార్త అయ్యుండొచ్చు, నా కూతురు మాత్రం తన కడుపు మీద చేయి వేసుకుని ఎంతగానో బాధపడుతుంది. అంటే ఈ సమయంలో ఏ శుభవార్తనైనా సరే తప్పకుండా తన భర్తతో కలిసి పంచుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. కానీ అదే భర్త ఇష్టం లేకుండా కాపురం చేశాడు అని చెప్పేసి తన మనసును విరిచేశాడు. నీ మాటలకు అసలు నా కూతురు ఎంతగానో నలిగిపోతుంది అక్కడ అన్న మాటలకి ఇక అపర్ణ అయితే చూడు కనకం, పిల్లల రాతలను ఆ విధి రాత ఎలా రాస్తాడో ఆ దేవుడికే తెలియదు, మేమెవరం కూడా ఆ రాతలను మార్చలేం కదా. నిజానికి అసలు నా కొడుకు ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు, అవి విలువ తెలుసుకున్నాడు, అవి కోసం పరితపించిపోతున్నాడు, ఆమెను తిరిగి ఎలాగైనా సరే ఇంటికి తీసుకొస్తాను మమ్మీ అని చెప్పేసి అంటూ ఇప్పుడే నాతో చెప్తున్నాడు నా కొడుకు. రెండోదిన కావ్య తన కాపురాన్ని నిలబెట్టుకుంటుంది, తన భర్త మనసులో స్థానాన్ని నిలబెట్టుకుంటుంది. ఇంటి కోడలుగా వచ్చి నా కూతురు మళ్ళీ సంతోషంగా ఉంటుందంటే నాకు ఇంకేం కావాలి, మేము ఇంటికి వస్తాము, ఒకసారి నా కోడల్ని చూస్తానని చెప్పేసి అంటూ అపర్ణ చెప్పడం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు రాజ్ అపర్ణ ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్ళడం జరుగుతుంది.
అపర్ణ అయితే కావ్య దగ్గరికి వెళ్తుంది. ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి అడుగుతుంది. అపర్ణను చూసిన కావ్య చాలా సంతోషిస్తుంది. అమ్మ కావ్య రా అమ్మ, తిరిగి మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటూ అపర్ణ కావ్యను ఎంతగానో బ్రతిమలాడుతుంది. అత్తయ్య, భార్యగా నేను ఒప్పుకోనప్పుడు, కోడలుగా నాకు స్థానం లేనప్పుడు నేను అక్కడికి వచ్చి ప్రయోజనం ఏముంది? అమ్మ కావ్య, జరిగింది ఏదో జరిగిపోయింది, అవన్నీ కూడా మర్చిపో. వాడు నిన్ను భార్యగా ఒప్పుకోకపోయినా సరే ఇప్పుడు మాత్రం నువ్వు కావాలి అని చెప్పేసి అంటున్నాడు. కొడుకు ప్రేమించింది మొదట నిన్నే. ఆ రోజు డాన్స్ చేస్తున్న నీ నీడను చూసి ఆ రూపాన్ని తన మనసులో చెరగని ముద్ర వేసుకున్నాడు. కానీ అది స్వప్న చేసిందని చెప్పేసి ఇప్పటి వరకు భ్రమలో ఉన్నాడు. బెడ్రూమ్ లో దొరికిన నీ భరతనాట్యం ఫోటోను చూసి ప్రేమించింది మొదట నిన్నే అని చెప్పేసి నిజాన్ని తెలుసుకున్న నా కొడుకు ఇప్పుడు నువ్వు కావాలి అని చెప్పేసి అంటూ పరితపించిపోతున్నాడు. తప్పు చేశాను, నా భార్యను అవమానించాను చెప్పేసి అంటూ ఎంతగానో పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు. ఇప్పటికైనా నీ భర్తను క్షమించి తిరిగి రామ్మ అని చెప్పేసి అంటూ అపర్ణ కావ్యను బ్రతిమలాడుతూ ఉంటుంది. రాజ్ మొదట కావ్యను ప్రేమిస్తున్నాడు. తన మనసులో కావ్యకే స్థానం ఉందని తెలుసుకుని కావ్య ఎంతగానో సంతోషిస్తుంది. తిరిగి మళ్ళీ ఇంటికి రావడానికి అంగీకరిస్తుంది. అపర్ణతో కావ్య తిరిగి ఇంటికి రావడంతో అది చూసిన రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మళ్ళీ ఎప్పటికీ రాదు అని చెప్పేసి అనుకుంటున్నా ఈ కావ్య మళ్ళీ ఇంటికి వచ్చిందేంటి? నిజానికి అసలు కావ్య ఎప్పుడు తల్లయింది కదా, ఇంటికి వారసుని రానివ్వకుండా చేస్తే అదే వీళ్ళందరికీ చాలా బాధ కలిగిస్తుంది. ఎలాగైనా సరే వీళ్ళ మొహాల సంతోషం ఉండనివ్వకుండా చేయాలని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే మళ్ళీ ప్లాన్స్ వేసే ప్రయత్నం అయితే మొదలు పెడుతుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.